Nandyal పట్టణంలోని క్రాంతినగర్ లో వెలిసిన శ్రీ శ్రీ కాసిరెడ్డి నాయన నిత్య అన్నదాన సత్రానికి 2 లక్షల రూపాయల విలువైన సొంత నిధులతో ఎంఆర్ కేబుల్ అధినేత మల్కిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మలికిరెడ్డి చరణ్ రెడ్డిలను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి సొంత నిధులతో 2 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. కాసిరెడ్డి నాయన ఆశ్రమానికి నిత్యం వందల సంఖ్యలో ప్రజలు వచ్చి భోజనం చేస్తూ ఉంటారు అని, అన్ని వసతులు ఉన్నప్పటికీ త్రాగునీరు లేక సత్రం నిర్వహణ ఇబ్బందిగా ఉండటంతో సత్రం నిర్వాహకులు, ప్రజా సేవకుడు, ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ రాజకీయ నాయకుడు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దృష్టికి సమస్యను తీసుకుని వెళ్లడంతో తక్షణమే స్పందించిన మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2 లక్షల రూపాయలు వెచ్చించి ఆశ్రమానికి వాటర్ ప్లాంట్ ను అందజేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తూ ఎలాంటి పదవులను ఆశించకుండా ప్రజా సంక్షేమ అధ్యయంగా పనిచేస్తున్న మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. పదవుల కోసం ఎంతో మంది గోరంత చేసి కొండంత చెప్పుకునే ఈ రోజులో ఎంతో చేసిన ఏమాత్రం పబ్లిసిటీ ఆశించని మానవతావాది మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సేవలను వారు ఈ సందర్భంగా కొనియాడారు. ఈ సందర్భంగా MR cable TV director Malikireddy Charan Reddy, Rajagopal రెడ్డిలను committee సభ్యులు ఘనంగా సత్కరించారు.
ఈరోజు కాసిరెడ్డి నాయన నిత్యానంద సత్రముకు గాను మినరల్ వాటర్ ప్లాంట్ ఉచితంగా మల్కిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ ప్రతిరోజు దాదాపు 300 నుంచి 450 మంది వరకు ఉచిత అన్నదానం కోసం నిత్యం వస్తుంటారు. వాళ్ళకంతా మినరల్ వాటర్ ఎంతో ఉపయోగకరమైనది. దీని గురించి రాజగోపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఎంతంత వైభవంగా జరుగుతుంది. భక్తుల సహకారంతో, అంటే కాంతినగర్ గ్రామ వాస్తవులే కాదు, చుట్టుపక్కల గ్రామ వాస్తవులతో కూడా, నంద్యాల మండల గ్రామ వాస్తవులతో కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ గురు పౌర్ణమి రోజు అన్నదాన కార్యక్రమం అంత ప్రత్యక్షత నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ కొంచెం నీళ్లకు ఇబ్బంది అయిందండి, తాగనీకి నీళ్ళ ఇబ్బంది ఏంటంటే మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వారిని పోయి సంప్రదించినారు వీళ్ళు దేవస్థానం వాళ్ళు. ఆయన సహృదయంతో ఈ గురు పౌర్ణమి నాడు ఈ శుద్ధ జలం ప్రారంభం చేయడం చాలా గొప్ప విశేషము. ఆయనకు, ఆయన కుటుంబానికి కూడా ఆ గురు పౌర్ణమి రోజు ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే మనం అన్నదానం, అన్నం పరబ్రహ్మ స్వరూపము, అన్నదానము కన్నా నీళ్ళ దానం కూడా చాలా మంచిది కాబట్టి ఆయన సహృదయంతో పోయి అడుగుతానే దీన్ని శాంక్షన్ చేయడము ఆయనకు ఎంతో రుణపడి ఉంటారు ఈ గ్రామస్తులంతా, ఈ దేవస్థానానికి వచ్చిన వాళ్ళ భక్తులంతా కాబట్టి.